Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సో టిఫిన్ తిన్నారా అందరూ? మా ఇంట్లో అయితే ఇంకా అవ్వలేదు, చేయాలి, ఇప్పుడు చేస్తాను ఇంకా టిఫిన్. సో ఫస్ట్ వచ్చేసి కాఫీకి అయితే పెడుతున్నాను అనమాట. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి ఒకటేసారి వీడియో షూట్ పెట్టుకున్నాను. ఈరోజు కొద్దిగా ఎండబడి లేసామన్నమాట. నైట్ బాగా చల్లగా ఉన్నింది, కొద్దిగా బాగా నిద్రపోయినాము. పొద్దున అసలు లక్ష్మి వచ్చి లేపేంత వరకు కూడా మాకు మెలకువ రాలేదు. సో పొయ్యి తూడ్చిన తర్వాత భలే ఉంటుందండి మా స్టవ్. నాకు ఈ వంటింట్లో మెయిన్గా నచ్చేదంటే నా స్టవ్వే. ఇది వచ్చేసి మనకి ప్రెస్సింగ్ చేసామంటే ఆటోమేటిక్గా స్టవ్ అన్నది ఆన్ అవుతుంది. బట్ దీనికి ఉండే బ్యాటరీ పోయింది. ఇంక ఈ లాస్ట్ పొయ్యి అయితే పెద్ద పొయ్యి, ఈ లాస్ట్ పొయ్యి పెద్ద పొయ్యి, మధ్యలో ఉండేటివి రెండు చిన్న పొయ్యిలు అనమాట. మా వంటింటికి అందాన్ని ఇచ్చేది గ్యాస్ పొయ్యి అనమాట. నాకు చాలా ఇష్టమైనది. ఇంకా పూజ అయితే చేయలేదు, పూజ దగ్గరికి వెళ్ళాలి. ఫస్ట్ కాఫీ చేసేసి కాఫీ తాగిన తర్వాత పూజ చేద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ కాఫీ పెట్టాను. సో బయట ఎండ చూసారా ఎట్లా వచ్చిందో. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు? 7:45 అవుతుంది. కానీ ఎండ మాత్రం మామూలుగా లేదు, చూసారా, టూ మచ్గా వచ్చింది ఎండ అయితే. సో ఇంకా టీవీ పెడుతున్నాను, టీవీలో మహాభారతం వస్తుంది కదా, చూసుకుంటూ కాఫీ తాగుదామని. సో మొన్న ఎవరో అడిగారు మహాభారతం ఎన్ని గంటలకు వస్తుంది అక్క అని చెప్పేసి. మార్నింగ్ 7:30 to 8 వరకు వస్తుంది. 8 నుంచి 8:30 వరకు రాధాకృష్ణ వస్తుంది. 8:30 నుంచి 9 వరకు రేణుకా ఎల్లమ్మ వస్తుంది. ఈ 3 సీరియల్స్ కంటిన్యూగా వచ్చేస్తాయి అన్నమాట. సో మహాభారతం అయిపోయిన తర్వాత అయ్యప్ప స్వామి చేస్తారు, కానీ ఎందుకో అది ఎక్కువ ఎవరు చూడరేమో కానీ అది ఎప్పుడు సగం మధ్యలోనే తీసేస్తారండి. మళ్ళీ మహాభారతం వేస్తారు. కానీ మహాభారతం అదేదో సామెత చెప్తారు కదండి, తింటే గారెలే తినాలి, చూస్తే మహాభారతమే చూడాలి, విన్నా మహాభారతమే వినాలని, అట్లా అన్నమాట. ఇది ఎన్నిసార్లు చూసినా బోరే కొట్టదండి అసలు. సూపర్గా తీసినారు, ఎవరు తీసినారో కానీ చాలా బాగుంటది. నేనైతే దాదాపుగా ఇది నాలుగోసారి అనుకుంటా నేను మహాభారతం చూడడం. టీవీలో వచ్చినప్పుడు ఖచ్చితంగా మహాభారతం 7:30 పెట్టుకుంటాం. నేను లక్ష్మికి కూడా బాగా అలవాటు చేశాను అనమాట. లక్ష్మి కూడా కాఫీ తాగుకుంటూ చూస్తుంది. ఇంకా ఇంటికి పోయేంత వరకు 9 అవుతుంది తను వెళ్ళేసరికి. ఈ 3 ఎపిసోడ్స్ చూస్తాం. రేణుకా ఎల్లమ్మకైతే మోస్ట్లీ ఉండదులేండి, ఎందుకంటే 8:30కి అంతా ఇంట్లో పని అయిపోతుంది. షాప్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కాబట్టి షాప్కి వెళ్ళిపోతుంది. రేణుకా ఎల్లమ్మ చూడదు కానీ 2 ఎపిసోడ్స్ అయితే చూస్తుంది అనమాట. ఇంక ఇట్లా అలవాటు అయిపోయింది. వచ్చి రాగానే ఫస్ట్ టీవీ పెట్టక్క అని చెప్పేసి అడుగుతారు అనమాట తను కూడా.
పొద్దున్నే టిఫిన్ ఏం చేయాలో అస్సలు అర్థమవుతలేదు ఈరోజు నాకు. ఉప్మా చాలా రోజులు అవుతుంది, ఉప్మా చేసుకుందాంలే జగన్ అంటే వద్దంటున్నాడు. సో ఈ ఆలు తప్ప ఏం లేవు ఇంట్లో, టమోటా, ఆలు, ఆనియన్ ఈ మూడు ఉన్నాయి. ఆలు కర్రీ చేసి చపాతన్నా లేదంటే రొట్టెలన్నా చేసుకుందాం అనుకుంటున్నా టిఫిన్. పూజ దగ్గరికి వెళ్ళాలా, ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసేసి పూజ దగ్గరికి వెళ్ళినా అంటే కనుక నేను ఇంకా చపాతో ఏదో ఒకటి చేస్తాను అనమాట. తను షాప్ దగ్గరికి వెళ్ళినాడు, షాప్ దగ్గర నుంచి వచ్చి ఏం కావాలని అడిగితే అది చేస్తా. పిల్లలకి ఎక్కువ ఏది ఇష్టమైతే అది చేసి పెడితే వాళ్ళు కానీ ఇష్టంగా తింటారు కదా. సో జగన్ ఏదైనా తింటాడు అనుకోండి, కానీ ఒకసారి అడిగితే బెటర్ కదా. ఇంకా పూజ దగ్గరికి వెళ్తాను అంతలోపు.
కర్రీ కుక్కర్లో వేసేద్దాం అనుకుంటున్నా. అలాగే నిన్న నేను చిగురుపప్పు చేశాను కదా, చిగురుపప్పు సూపర్గా ఉందన్న నిన్ననే అయిపోయింది. ఈరోజు ఏమైనా పప్పు చారు రెండు చేయాలి, ఏం లేవు, ఏదో ఒకటి చేయాలి మధ్యాహ్నానికి. ఇప్పుడు ఆలు కర్రీ చేసేసి మధ్యాహ్నానికి మళ్ళీ షాప్కి వచ్చిన తర్వాత చేస్తా. ఈరోజు వచ్చేసి మన షాప్కి ఇద్దరు అమ్మాయిలు అయితే వస్తున్నారనమాట మగ్గం వర్క్ నేర్చుకోవడానికి. మొన్న వీడియో పెట్టాను కదా, సో కర్నూలు నుంచి వస్తున్నారనమాట. నిన్న వచ్చి నాతో మాట్లాడి వెళ్ళారు, ఎప్పటి నుంచి రావాలి అని చెప్పేసి అంటే రేపు నుంచి రమ్మని చెప్పాను. సో ఈరోజు వస్తే ఇద్దరు వస్తారు. సో కొన్ని కండిషన్స్ అయితే ఉంటాయని చెప్పేసి చెప్పాను కదా, సో ఆ ఫార్మాలిటీస్ ఈరోజు పూర్తి చేసేస్తే జాయిన్ అవుతారనమాట. సో ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన వీడియోస్లో నంబర్ ఉంటుంది, చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకవేళ ఇక్కడ వీలైతే ఇస్తాను నంబరు, నాకు గుర్తుంటే, ఎందుకంటే ఒక్కోసారి గుర్తుండదు నాకు, గుర్తులేదంటే కనుక వీడియోస్లో ఉంటాయి, చెక్ చేసుకొని కాల్ చేసి రావచ్చు మన షాప్ దగ్గరికి. ఇంకా కొన్ని మంచాలు కూడా ఆర్డర్ ఉన్నాయి. మొన్న మంచాలు అది వీడియో పెట్టాను కదా, ఆ వీడియోకి వచ్చింది, కాల్స్ వస్తూ ఉన్నాయన్నమాట. రెండు లెగ్స్ తీసుకుంటున్నారు, స్మాల్ కాట్వి బిగ్ కాట్వి రెండింటివి తీసుకుంటున్నారు అనమాట. అట్లా తీసుకోవటం వల్ల మాకు ఎప్పుడు ఏది అవసరమైతే అది వాడొచ్చు కదా అని చెప్పేసి అంటున్నారు. అవునని చెప్పేసి అన్నాను. సో ఇంకా చూద్దాము, ఈరోజు కొన్ని అవి ఉన్నాయి, అలాగే కుచ్చుల మిషన్స్ కూడా ఆర్డర్ ఉన్నాయి, అవి కూడా పంపించాలి. ప్రజెంట్ అయితే కనుక టిఫిన్ చేసేసి పూజ చేసుకుందామంటే పెద్ద పని అయిపోతుంది. ఇప్పుడు 8 అవుతుంది టైము, మహాభారతం అయిపోవడానికి వచ్చింది, సెకండ్ అడ్వర్టైజ్ వచ్చింది అనమాట. ఫస్ట్ మాత్రం బాగా వస్తుందండి సీరియల్, ఒక సెకండ్ అడ్వర్టైజ్కి ఇంకా కొద్దిగా కూడా రాదనమాట. కానీ వినుకుంటా పని చేస్తుంటాను నేను. ఇప్పుడైతే మాత్రం అమ్మ పాటలు పెట్టుకుంటాను, అమ్మ పాటలు పెట్టుకొని పూజ అన్నది స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే కర్రీ ప్రిపేర్ చేద్దాం పదండి, మళ్ళీ జగన్ వస్తాడు.
ఈరోజు ఆలు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఆలు కర్రీ చేసిన అంటే నాకు మేమందరం ఉమ్మడి కుటుంబంగా ఉన్నప్పుడు విషయాలు కొన్ని గుర్తు వస్తాయి అన్నమాట. సో నేను కొత్తగా వచ్చిన పెళ్ళైన కొత్తలో ఆ అక్క చేసేదన్నమాట, మా అక్క తోటికోడలు. అప్పుడు క్వాంటిటీ హాఫ్ కేజీ కేజీ అయినా కూడా అది ఎందో అందుకు కేజీ చేసినా కూడా కొంచెమే అయ్యేది, మనుషులం ఎక్కువ కూర తక్కువ అన్నట్టుగా అయిపోయేది. అందుకని తను ఏం చేసేదంటే గ్రేవీ బాగా పెట్టి చేసేదన్నమాట. సో ఆ గ్రేవీ కూడా అంత టేస్ట్గా ఉండేది అప్పుడు. ఆ గ్రేవీ కూడా దొరికేది కాదు. లాస్ట్ మొగలు అందరు తినేసి పిల్లలు తినేసి వాళ్ళని స్కూల్లోకి పంపించేసరికి ఫైనల్గా ఆడవాళ్ళు తినేసరికి కర్రీ ఉండేది కాదనమాట. అందుకు తను కొంచెం గ్రేవీ బాగా పెట్టి చేసేది. ఈరోజు అట్లా చేద్దాం అనుకుంటున్నా. మా ఆయనకు అట్లా గ్రేవీ చేస్తే చాలా ఇష్టంగా తింటాడు అనమాట. ఏదైనా కానీ బాగా లూజ్గా గ్రేవీ లాగా ఉండాలి, పులుసు లాగా అనుకోండి, అట్లుంటే ఇష్టంగా తింటాడు. అందుకని ఈరోజు అట్లే చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. మధ్యాహ్నానికి వచ్చేసి కర్రీ ఉంటుంది, రైస్ చేస్తాను. ఇంకా చారు కూడా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టాను, నిన్న చేసింది. ఇంకా కాబట్టి ఏం చెయ్యను. బయట ఎండ చూసారా, 9కి బీభత్సంగా ఉంది. ఇప్పుడు ఏదో 12 1 అవుతున్నట్టుగా ఉంది. ఓ రేంజ్లో ఎండ ఉందన్నమాట.
బయట మామూలుగా ఎండ లేదు. బయట అయితే మాత్రం చల్లటి గాలి అయితే వస్తుంది, కానీ ఎండ కూడా అలాగే ఉంది. కానీ క్లైమేట్ చాలా బీభత్సంగా ఉంది. ఇంకా నేనైతే వంట చేస్తున్నాను. ఈరోజు మా తోటి కోడలు చేసే, మా అక్క చేసేలాగా చేస్తున్నాను అనమాట. చాలా బాగా చేస్తుంది ఆమె. వంటలు చేసిందంటే సూపర్గా చేస్తుందండి. చికెన్ కర్రీ కానివ్వండి, ఇట్లా కూరగాయలు ఏవైనా కొంచెం ఉన్నప్పుడు వాటిని అందరికీ సరిపడేలా చేయటం తన టాలెంట్ అనమాట. సో తీరా కూరలో కారం వేద్దామని చూస్తే కారం అయిపోయింది డబ్బాలో. చెప్పాను కదండి పాత కారం అది తెల్లగా అయిపోయిందని. సో అందులో నేను ఏం చేశానంటే మొన్న పట్టించినటువంటి కొత్త కారం బాగా రెడ్ కలర్లో ఉంది. సో అది మిక్స్ చేసేసి కలిపేసుకుంటున్నాను అనమాట. ఈ కారం అయిపోతే ఇంకా పోయిన సంవత్సరం కారం కంప్లీట్గా అయిపోయినట్టే, ఇంకా కొత్త కారం ఉంటుంది. కొత్త కారం చట్నీకి బాగుంటుంది, ఇది ఇంకా కర్రీస్కి రోజు వాడినామంటే అయిపోతుందిలే అని చెప్పేసి దీనిలో నేను అది కొంచెం కలిపాను అనమాట. లేదంటే ఇంత కారం వేస్ట్ చేసుకోవాలంటే అసలు వేస్ట్ చేసుకోలేం కదా. ఇంకా ఈరోజు వచ్చేసి ఆలు కర్రీ అలాగే చపాతీ టిఫిన్ అయితే చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకు వెల్లుల్లిని ఇలా నీట్గా క్రష్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. డీమార్ట్లో తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 30 రూపీస్ 50 రూపీస్ అంతే. మేము ఒకసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడు కనిపించింది నాకు. ఇట్లా చిన్న చిన్న అంటే చాలా ఇష్టం, దీన్ని బాగా యూజ్ చేస్తాను నేను. ఇట్లా ఆనియన్ ఏమంటారు ఎల్లిపాయని నేను ఖచ్చితంగా ఇలా క్రష్ చేసే వేస్తాను అనమాట. రోట్లో వేసి దంచేంత ఓపిక టైం రెండు ఉండవు నాకు, అందుకు నేను ఇలా చేసేస్తాను. ఫస్ట్ కర్రీ చేసేసిన తర్వాత పూజ దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఫస్ట్ కర్రీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే కర్రీ చేసేసానంటే దీపం వెలిగించిన తర్వాత చపాతీ చేయొచ్చు కదా. సో జగన్ లేసి ఒకవేళ ఆకలి అవుతుందన్న టక్కున తినేస్తాడు, అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఈ గ్రేవీ లాగా రావాలంటే వాటర్ అన్నది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి కూడా అయిపోయింది ఫైనల్ ఈరోజు కర్రీలో లాస్ట్ అనమాట. ఇంక ఈరోజు అవి కూడా తెప్పించి మిక్సీకి వేసి పెట్టుకోవాలి. ఒకసారి మిక్సీకి వేసి పెట్టుకున్నానంటే 15 నుంచి 1 మంత్ వరకు నాకు 15 డేస్ నుంచి 1 మంత్ వరకు ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మేము ట్యాప్ వాటర్ యూజ్ చేస్తామండి. మా ట్యాప్ వాటర్ చాలా బాగుంటాయి నీట్గా. అందుకు నేను ఇంకా మాకు ఇక్కడ వంటింట్లో చాలా ఇరుకుటంగా ఉంటుంది, మాకు పెట్టుకోవడానికి ప్లేసే ఉండదు అనమాట. సో అందుకు నేను ఇవే వాడతాను. ఇంకా గ్రేవీ కోసం అని చెప్పేసి వాటర్ యాడ్ చేసేసాను. తర్వాత కొత్తిమీర కట్ చేసేసి వేసి మనం విజిల్ పెట్టుకున్నామంటే కనుక సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంక ఇందులో ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చూసుకొని మీరు కుక్కర్ మూత అన్నది పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా కనుక చేసామంటే దండిగా ఉన్నారంటే కనుక ఇట్లా అయిపోతుంది కర్రీ మాత్రం చాలా బాగా అయిపోతుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఉండింది, అది కూడా వేసాను. యాక్చువల్గా అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయను, ఇది మా అక్క స్టైల్ కాబట్టి తను వేస్తుంది కాబట్టి నేను వేస్తున్నాను. నేనైతే వేయను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే ఆల్రెడీ వెల్లుల్లి నేను క్రష్ చేసి వేసాను కదా, ఇంకా అదే అనమాట. అల్లం అయితే వేయను, అక్క అయితే వేస్తుంది, అందుకు తనలాగే చేస్తున్నాను కదా ఈరోజు, అందుకు కొంచెం అది కూడా వేసేసాను. ఇంకా కారం ఇది అయిపోయిందంటే పాత కారం క్లోజ్ అప్ప. పోయినసారి దండిగా పట్టించి పెట్టుకున్నామా, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి లేదు. అలా అని చెప్పేసి బయట పెడితే ఎక్కడ తెల్లగవుతుంది అనుకున్నాను, ఆ తెల్లగవుతుంది అని చెప్పేసి ఇరికిచ్చి ఇరికిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా తెల్లగానే అయిపోయింది. అందుకే ఈ సంవత్సరం కొంచెం తక్కువ పట్టించుకున్నాను, ఎక్కువ పట్టించుకోలేదు. ఒకవేళ అయిపోతే ఒక ప్యాకెట్స్ తెప్పించుకోవచ్చులే అని చెప్పేసి తక్కువ పట్టించాను. ఈసారికి అయితే నాకు మస్తు అవుతుంది అనమాట. ఇంకంతా ఇక్కడ క్లీన్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే చపాతీలు రుద్దాలి కదా. సో ఒకేసారి క్లీన్ చేసి పెట్టేసుకున్నానంటే కనుక చపాతీలు టకటకా రుద్దేసేయచ్చు. వంటింట్లో మహా అంటే మార్నింగ్ టైంలో ఒక గంట ఉంటా అండి, గంట గంటన్నర వంట చేసినంతసేపు పూజ చేసినంతసేపే ఉంటా. కానీ ఆ గంట గంటన్నరకి చెమటలు పడతాయండి, మామూలుగా పట్టవు. అసలు గాలి అన్నదే వంటింట్లోకి రాదు అసలు. ఇక్కడ ఫ్యాన్ వేసుకుందామంటేనా వేసుకోవడానికి అవకాశం లేదు. ఇంట్లో వంట చేయాలంటే గుండె పగిలినట్టు ఉంటుంది అనమాట. ఒకసారి అమ్మ వాళ్ళు వచ్చింది సెలవులకి, 3 ఏళ్ళ కిందట అనుకుంటా. అమ్మ అయితే తడిచి ముద్ద అయిపోయింది. అప్పుడు ఇంకా ఇన్వర్టర్ షాప్కి పెట్టించలేదనుకుంటా. అప్పుడే నేను ఫిక్స్ అయినా అనమాట, ఇంట్లో కరెంట్ పోతే మొబ్బు ఉంటుంది, ఏం కనిపించదు, కాబట్టి ఒక ఫ్యాన్ ఉండాలి అని చెప్పేసి అప్పుడు షాప్ నుంచి ఇన్వర్టర్ కనెక్షన్ ఒకటి, ఇంటికి ఒక లైట్ ఒక ఫ్యాన్ అయితే పెట్టించాను. ఇప్పుడు ఆ ఒక ఇన్వర్టర్ కూడా ఉంది ఆ షాప్ దగ్గరది, పెట్టించాలి. ప్రస్తుతానికి ఇప్పుడు ఎందుకులే అని చెప్పేసి ఊరుకున్నా, వీలైతే పెట్టించాలి అది కూడా. ఇంకా కుక్కర్కి అయితే వేసేసాను కదా కర్రీ, కంచార్తులన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. సో నేను కంచార్తులు క్లీన్ చేయడానికి నిమ్మ ఉప్పు వేసి ఒక బాటిల్లో కలిపి పెట్టుకుంటానండి నీళ్ళు. ఆ నీళ్ళని యూజ్ చేస్తాను. అలాగే పీతాంబర్ సర్ఫ్ కొంచెం వేస్తాను. అవి వేసి ఊకి ఇలా అన్నామంటే కనుక కంచార్తులు బాగా నీట్గా అయిపోతాయి. అలాగే మనకి రోజు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. నార్మల్గా అయితే కనుక నల్లగా అయిపోతాయి కదా, సో అలా నల్లగా అవ్వకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా దేవుడి వస్తువులు పెట్టుకోవడానికి గూట్లో కింద ప్లేస్ లేదని చెప్పేసి దేవుడికి ఎదురుగా అద్దం పెట్టాను కదా, సో అద్దం పెట్టిన చైర్ మీదనే కొన్ని ఐటమ్స్ దేవుడికి పెట్టుకుంటూ ఉంటాను. సో ఇప్పుడు పూలు లేవు కాబట్టి జస్ట్ దీపం వెలిగించేదే, కంచార్తులు కడిగేసి ఒత్తులు వేసేసుకుంటాను. దేవుడి ముందు అలా క్లీన్ చేసేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసుకొని దీపం వెలిగిస్తాను. పసుపు మాలలు ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, పూలు లేకున్నా కూడా చూసారు కదా అమ్మ ఎంత కలగా ఉందో. అందుకే నేను ఇవి తీయట్లేదు అన్నమాట. నేను మొన్న ఒకటి ఇన్స్టాలో చూసానండి, పసుపు మాలలు పెద్ద అమ్మవారికి అయితే కనుక చాలా బాగా అల్లుతున్నారు. అది చూశాను నేను. ఒకవేళ వెళ్తే కనుక ఒక దండ తెప్పించుకోవాలి. మేము ఒకసారి చౌడమ్మ దగ్గరికి వెళ్ళేసి వచ్చాం, మన మిషన్ అమ్మిన వాళ్ళు అని చెప్పేసి చెప్పాను కదా. అక్కడికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా పసుపు మాల తీసుకొని వెళ్ళాలి. అక్కడ అమ్మ నాకు పసుపు మాల కావాలని చెప్పేసి అడిగింది.
అక్కడికి వెళ్తే ఆర్డర్ పెట్టుకుందామని చెప్పేసి ఉన్నాను అనమాట. అది యాక్చువల్గా ఇక్కడి వీడియో కాదు, అది తమిళనాడు వీడియో అనమాట. మనకు తమిళ్ కన్నడ రాదు కదా, పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళతో కొంచెం మేనేజ్ చేపించి మాట్లాడొచ్చులే అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంగ్లీష్లో అయినా కనీసం వాళ్ళు మాట్లాడి ఆర్డర్ పెడతారని. చాలా అంటే చాలా బాగుంది. నేను తెప్పిస్తే ఖచ్చితంగా మీకు చూపిస్తాను ఆ దండ. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా హాల్లో ఉండేటటువంటి రాధాకృష్ణులకు, తర్వాత లక్ష్మీ అమ్మకు, బయట కడపమానికి, పక్కన ఉండే చౌడమ్మకు, సుంకులమ్మ అవ్వకు, పార్వతీ పరమేశ్వరులకు, సత్యనారాయణ స్వామికి, తర్వాత సూర్య భగవానునికి ఖచ్చితంగా నమస్కారం చేసుకుంటాండి. రోజు పొద్దున సాయంత్రం వీళ్ళందరికీ నమస్కారం చేసుకుంది నా డే స్టార్ట్ అవ్వదు, అలాగే నా డే అన్నది ఎండ్ అవ్వదు అనమాట. ఖచ్చితంగా అందరికీ నమస్కారం చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే దీపారాధన వెలిగించాను. ఇంకా నేను లలిత సహస్రనామం చదువుకుంటూ కూర్చుంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇంకెందుకు అంతసేపు కూర్చున్నాలి అంటే జగన్ ఆకలేసింది అంటాడు. ఇంకా నేను పూజ అయిపోయేసరికి లేట్ అయితే తనకు షాప్కి వెళ్ళడానికి కూడా ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ చపాతీ చేసి పెట్టిన తర్వాత తను తిని షాప్కి వెళ్ళిన తర్వాత నా పని ఏదైనా ఉంటే చూసుకుందాంలే అని చెప్పేసి చపాతీ పిండి తడిపి ముద్దలైతే చేసి పెట్టేశాను. ఈరోజు వచ్చేసి మా తోడికోడల రెసిపీ ఆలు గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ఇంకా నాకు కొంచెం వాటర్ తక్కువైనాయి. ఇది కలపంగా కలపంగా ఏమవుతుందంటే ఆలు అన్నీ కొంచెం మ్యాష్ అయినట్టు అయ్యి కొంచెం చిక్కగా అవుతుంది. ఇంకా కొంచెం నీళ్ళుగా చేసేది భలే ఉంటుండే తను చేసేది. ఈరోజు ఎట్లా కుదిరిందో చూడాలి, తింటే కానీ తెలీదు. సో ఇంకా చపాతీలు రెడీ చేయాలి. అమ్మవారి పాటలు అయితే పెట్టుకున్నాను అనమాట. అమ్మవారి పాటలు పెట్టుకొని నాకు నోటికి వస్తాయి కొన్ని పాటలు, అంటే పాటలు పెట్టుకుంటేనే నోటికి వస్తాయి, లేదంటే నోటికి రావు నాకు, ఎందుకో అది తెలీదు. ఆ పాటలు పెట్టుకొని వినుకుంటూ పాడుకుంటూ చపాతీలు అయితే చేస్తున్నాను అనమాట. మీరు ఇంతేనా? ఏదైనా పని చేసేటప్పుడు మీకు నచ్చిన మ్యూజిక్ పెట్టుకొని వింటారా? నేనైతే ఖాళీగా ఉన్నా, లేదంటే వంట చేస్తున్నా, పూజ చేస్తున్నా, అమ్మ మాటలు వినడానికి అమ్మ పాటలు వినడానికి ఇష్టపడతా. అదే నాకు చాలా ఇష్టాన్ని సంతోషాన్ని ఇస్తుంది. ఇంకా చపాతీలు కాలుస్తూ రుద్దేస్తాను అనమాట. ఎన్ని అండి, కొన్ని చపాతీలు కదా, టక టక అయిపోతుంది. ఒక పక్క రుద్దుతూ ఒక పక్క కాల్చేస్తాను కాబట్టి జస్ట్ ఒక 15 మినిట్స్ పడుతుంది నాకంతే. చపాతీలు చేయడం ఎక్కువ టైం పట్టదు. రొట్టెలు కూడా తొందరగానే చేస్తాను, కానీ పెన్నాలు ఇవి మందం పెన్నాలు. ఇంకోటి ఏంటంటే పొయ్యి పెద్దగా మండలేదంటే తొందరగా కాలవన్నమాట, అందుకు కొంచెం లేట్ అవుతుంది. మా చపాతీలు పెన్నం అంత ఉన్నాయి కదా, మా ఇంట్లో చాలా పెద్దగా చేస్తాను నేను అన్ని, తొందరగా అయిపోతుంది అని చెప్పేసి. చిన్న చిన్నగా అదే పనిగా చేసుకుంటూ కూర్చోాలంటే అంత ఓపిక అంత టైం ఉండదు నాకు. నాకు అది ఇష్టం కూడా ఉండదు అంత చిన్న చిన్నగా చేసుకుంటుండడం. అందుకే నేను పెద్ద పెద్దగా చేసేస్తా, తొందరగా అయిపోతుందని. ఇంకా చపాతీలు చేసేసేది అయిపోయింది. ఇంతలోపు జగన్ వచ్చాడు అనమాట. సో తనకి పెట్టిస్తే తను తిని షాప్కు వెళ్తానమ్మా అన్నాడు. పొద్దున ఆల్రెడీ వెళ్ళేసి వచ్చాడనమాట. లక్ష్మి వచ్చింటే క్లీన్ చేయించుకొని రావటానికి వెళ్ళి వచ్చి ఇంకా టిఫిన్ పెట్టమంటే తనకు టిఫిన్ అయితే పెడుతున్నాను అనమాట. తను తిన్న తర్వాత ఇంకా నేను లలిత సహస్రనామం చదువుకొని నేను కూడా తినేసి షాప్కి అయితే బయలుదేరుతాను అనమాట. షాప్కి అయితే వచ్చేసాను. ఈరోజు నిన్న నీళ్ళు రాలేదండి షాప్లో, ఈ రోజు కూడా వస్తాయో రావో అని చెప్పేసి కొద్దిగా వస్తుంటే బకెట్కైతే వదిలాను అనమాట నీళ్ళు. సాయంత్రం పూట షాప్ ముందు చాలా దుమ్ము వచ్చేస్తుంది, గాలి కాలం కదా, గాలి లేస్తుంది, అదంతా షాప్లోకి వస్తుంది. కొంచెం నీళ్ళు చల్లామంటే ఆ దుమ్ము రాదు, అందుకని చెప్పేసి నీళ్ళు వస్తుంటే నీళ్ళు అయితే పట్టి పెట్టాను. ఇక్కడ మార్నింగే వచ్చి స్టార్ట్ చేస్తున్నాను కదా, అంటే సగం మధ్యలో ఆఫ్ చేసేసాను నైట్ మిషన్. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి, లేదంటే ఒక్కొక్కసారి డిజైన్ అవుట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంక ఈ మిషన్లో అయితే ఇప్పుడు ఏం ప్రజెంట్ ఏం పెట్టట్లేదు, ఏం లేవు. ఈ బ్లౌజ్ అయిపోయిందంటే మిషన్స్ రెండు ఖాళీనే అనమాట, ఏం వర్క్స్ ఏం లేవు. మొన్న ఇచ్చి వెళ్ళినవన్నీ కూడా వేసేసాను, అయిపోయింది, వర్క్ చేసేసాను. ఇంకా పూజ చేసేసి ఇంకా బ్లౌజ్కి కుందన్స్ అతికిచ్చే ఉన్నాయి మొన్న వేసినవి, దానిలోకి కుందన్స్ అతికిస్తూ కూర్చున్నాను అనమాట. సో ఇవి అయిపోయినాయి అంటే ఇంకా కుట్టడానికి ఇచ్చి పంపించేది. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.